హాయ్, హలో, నమస్తే. Welcome to one TV health tips. దిండుతో నిద్రపోతున్నారా? ఈ ఒక్క తప్పు చేయకండి, ఎన్నో సమస్యలు వచ్చే అవకాశం. చాలా మందికి తల కింద మెత్తని దిండు లేకుండా నిద్ర పట్టదు. అది ఒక అలవాటుగా మారిపోయింది. కొందరు రెండు దిండ్లు కూడా వాడతారు. కానీ మీరు ప్రతిరోజు ఇష్టంగా వాడే ఆ దిండే మీ మెడ, వెన్ను నొప్పులకు కారణమవుతుందని తెలిస్తే నమ్మగలరా? అవును. నిపుణుల అభిప్రాయం ప్రకారం దిండు వాడకం మన నిద్ర భంగిమపై పూర్తిగా ఆధారపడి ఉంటుంది. ఏ భంగిమలో పడుకునేటప్పుడు దిండు వాడాలి, ఎప్పుడు వాడకూడదో తెలుసుకుంటే అనేక ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ఆ ముఖ్యమైన వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వెల్లికల అంటే నేరుగా వీపు మీద పడుకునే అలవాటు ఉన్నవారు దిండు వాడకపోవడమే ఉత్తమం. దీనివల్ల అనేక లాభాలు ఉన్నాయి. దిండు లేకుండా పడుకుంటే తల, మెడ, వెన్నుముక ఒకే సరళ రేఖలో సహజంగా ఉంటాయి. దీనివల్ల వెన్నుముకపై ఒత్తిడి పడదు. ఎత్తైన దిండు వాడితే మెడ వంగి వెన్ను బిగుసుకుపోతుంది. దిండు లేకుండా పడుకోవడం వల్ల ఈ సమస్య నుంచి ఉపశమనం కలుగుతుంది. మెడ భాగంలో రక్తనాళాలపై ఒత్తిడి తగ్గి శరీరంలో రక్త ప్రసరణ సజావుగా జరుగుతుంది. ఒక పక్కకు తిరిగి పడుకునేవారు మాత్రం దిండును తప్పక వాడాలి. ఎందుకంటే ఈ భంగిమలో మెడకు నీలానికి మధ్య ఖాళీ ఏర్పడుతుంది. దీనివల్ల మెడ సరిగా ఆసరా లేకుండా ఉంటుంది. అందుకే ఈ సమయంలో మెత్తని దిండు వాడితే వెన్నుముకపై ఎలాంటి ఒత్తిడి పడదు. కాబట్టి దిండు వాడాలా వద్దా అనేది మీ వ్యక్తిగత అలవాటుపై కాదు, మీ నిద్ర భంగిమలపై ఆధారపడి ఉంటుంది. వెల్లికలా పడుకునేవారు దిండు వాడకపోవడం లేదా చాలా పలుచని దిండు వాడడం మంచిది. పక్కకు తిరిగి పడుకునేవారు మాత్రం తమ భుజం ఎత్తుకు సరిపడా దిండును తప్పక వాడాలి. ఈ చిన్న మార్పులతో మీరు మెడ, వెన్ను నొప్పుల నుంచి దూరంగా ఉండండి. ప్రశాంతమైన ఆరోగ్యమైన నిద్రను పొందవచ్చు. ఇవి ఈనాటి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్స్లో మళ్ళీ కలుద్దాం.